Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs two. So మీ మీ అందరికీ కూడా ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో నేనైతే ఉగాది రోజు ఫోర్ థర్టీకి ఫోర్ ఫిఫ్టీన్కో లెగిసాను. ఇంక ఫస్ట్ అయితే వెళ్ళి స్నానం చేసేసి వచ్చి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ముందు రోజు ఏం చేశారు, క్లీన్ చేయకూడదా అని చెప్పి. సో ముందు రోజు అయితే అమావాస్య, మళ్ళీ క్లీన్ చేసినా మళ్ళీ పూజ చేసేటప్పుడు క్లీన్ చేయాలి. అందుకని చెప్పి పొద్దున్నే లెగిసి క్లీన్ చేశాను అనమాట, బ్రష్ అదంతా కూడా. సో అందరూ మీ ఇంట్లో ఉగాది ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేసేయండి. సో నేను వీడియోస్ పెట్టినని ఎందుకు మళ్ళీ పెడుతున్నానంటే, సో నేనైతే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అయిపోవచ్చినాయి ఎగ్జామ్స్, ఇంకొక ఎగ్జామ్ ఉంది. ఆ ఒక్క ఎగ్జామ్ని కూడా లైక్ తీసుకోకూడదు కదా, ఎందుకంటే ఒక ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చినా అన్నింటిలో తక్కుతాయి. అలా అని నేనేమి కంప్లీట్గా యూట్యూబ్ మీద ఏమి ఉండట్లేదు, చదువుతున్నాను, అటు మెయింటైన్ చేసుకోవాలి. సో హెడ్ బాత్ చేసుకున్నాను, ఇంకా తల కూడా ఆరలేదన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ బట్టలు వేసుకున్నాను, తర్వాత పంచ వేసుకున్నాను. Get ready with me video చూసుండ్రు. ఈ వీడియో పెట్టిన తర్వాత పెడతాను, ఇంకా పెట్టలేదన్నమాట ప్రస్తుతానికి అయితే. మరి ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పటికి మరి పెడతానో లేదో, పెడితే పెడితే చూసారో లేదో కామెంట్ చేసేయండి. చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. నేను పంచి కట్టుకున్నాను తర్వాత. సో ఫస్ట్ ఇంకా చీకటే కదా, ఫోర్ థర్టీకి ఇంకా తెల్లవారట్లేదు అనమాట. ఇది ఫస్ట్ అయితే ఒక కవర్ తీసుకొని ఆ వేస్ట్ అంతా అందులో వేసేస్తున్నాను, ఎందుకంటే నేను డైలీ పూజ చేసుకుంటున్నాను. సో ఆ వేస్ట్ బిఫోర్ డే ఫ్లవర్స్ అవన్నీ కూడా తీయాలి కదా. సో ఫస్ట్ అవి అయితే తీసేస్తున్నాము. మీరు దానిపైన ఏంటంటే సరస్వతీదేవి బా ఐడల్ ఉండిద్ది, మీకు చూపించాను కదా, అదే గోవాడ తిరునాళ్ళలో కొన్నామని. సో అదనమాట. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసేస్తాను, ప్రాసెస్ చూసేయండి. సో మా దేవుడి గుడి అయితే చాలా చిన్నది. చిన్నదంటే మాకు మామూలుగా అయితే అసలు దేవుడి గుడి లేదు ఇంట్లో. సో కబోర్డ్స్ పెట్టించేటప్పుడు ఆ కబోర్డ్స్ అది వాళ్ళు చేస్తారు కదా, కబోర్డ్స్ పెట్టేవాళ్ళు, వాళ్ళ చేత మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అవి కబోర్డ్స్ అన్నమాట. అంటే కబోర్డ్ వుడ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి బాక్స్ లాగా పెట్టేసేసి పైన ఒక రూప్ పెట్టేసి గంటలు తగిలిచ్చారు. సో అంటే వాళ్ళు ముందుగానే చెప్పారు ఎలా చేయాలి అంటే, వాళ్ళ డిజైన్ తగ్గట్టు, అంటే అక్కడ స్వస్తిక్ డిజైన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. సో ఈ లోపల అయితే చాలా చిన్న ప్లేస్ అన్నమాట. నేను తర్వాత మొత్తం ఫొటోస్కి మేకులు కొట్టి అవి తగిలిచ్చాను. సో ఫస్ట్ అయితే ఇంకా పూజ చేసుకోలేదు. సో ఫస్ట్ అయితే అక్కడ అవన్నీ లైన్ అంటే సెట్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళామంటే జాగర్లమూడి వినాయకుడి గుడి ఉంటుంది కదా, మీకు పిక్చర్ వేస్తాను ఈ వీడియో ప్లే అయిన తర్వాత. సో నాకు నాకు తెలిసి తెనాలిలో వాళ్ళకి, తెనాలి దగ్గర జాగర్లమూడి వాళ్ళకి అదిగోండి ఆ గుడి. సో తెలుస్తుంది, నాకు తెలిసి తెలిసే ఉంటుంది. ఆ ఉగాది రోజు ఏంటంటే వినాయకుడి గుడికి వెళ్ళమన్నారు కదా. సో వినాయకుడి గుడికి వెళ్ళి గరిక అంటారు కదా, వినాయకుడికి చాలా ఇష్టం, అది ఇచ్చి అలాగే ఎర్ర పూలు ఏమన్నా ఇవ్వమని చాగంటి ఆయన గారు చెప్పారు. అంటే నమ్మితే ఇప్పుడు మనకేం కాదు కదా, మనకు కొంతసేపు వెళ్ళి ఇచ్చేస్తే మనకు పుణ్యం అని చెప్పి అంటే మనం పుణ్యం కోసమే కదా ఇవన్నీ చేస్తుంది. సో కాబట్టి వెళ్ళి అయితే ఇచ్చేసి వచ్చాము. తర్వాత మా మమ్మీ ప్రసాదాలు ఇవన్నీ చేసారు. అయితే ఏంటంటే సో మా తాతయ్య ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా తాతయ్య అయితే తిథుల ప్రకారం ఉగాది రోజు అయితే చనిపోయారనమాట. సో మా తాతయ్యకి కూడా పెట్టేసుకున్నాము. సో పెట్టేసుకోవడం అంటే కొంచెం అంటే చనిపోయిన రోజు చేస్తారు కదా, అలాగైతే చేసాము పూజ తర్వాత. సో మా మమ్మీకి అయితే నేను ఉగాది పచ్చడి అలాగే పానకం అయితే చేసి ఇచ్చాను, అంటే హెల్ప్ చేశాను. సో ఇంకా మన పని అంటే తినటం అంటే నేను తింటే ఇలా ఉండను అనుకోండి. సో ఆ రోజు కొంచెం లేట్ అవటం వల్ల కొంచెం తినాల్సి వచ్చింది తొందరగా. సో మనం ఆ రోజు అంటే పూజ అంటే మీకు తెలిసిందే, కొంచెం పొద్దున్నే మేమైతే అసలు ఏం తినమన్నమాట, పూజ చేసిన తర్వాతే తింటాము. సో మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. బాయ్ గాయ్స్, ఇష్యూ.